Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ చలసాని ప్రసాదరావు గారి గురించి తెలుసుకుందాం. గొప్ప సాహితీపరుడు, విమర్శకుడు, చిత్రకారుడు, కళాభిమాని, కళా సమీక్షకుడు చలసాని ప్రసాదరావు. సాహిత్య చిత్రకళా రంగాల్లో అత్యున్నత స్థాయికి స్వయం కృషితో ఎదిగిన ధీశాలి చలసాని ప్రసాదరావు. కళలు, సాహిత్యంపై ఆయన అనేక వ్యాసాలు రాశారు. కొన్ని వందల పుస్తకాలను సమీక్షించారు. ఆయనకు చిన్నతనంలో టైఫాయిడ్ జ్వరం వచ్చింది. మామూలు జ్వరంలే అనుకున్నారందరూ. కానీ అది కాస్త టైఫాయిడ్గా 6 నెలలు పీడించింది. క్రమేపీ నోటికి పక్షవాతం సోకి మాట పడిపోయింది. ఆ తర్వాత వినికిడి శక్తి లోపించింది. ఎంతమంది పెద్ద డాక్టర్లు పరీక్షించినా ఫలితం శూన్యమైంది. అయితే ఆయన మేనమామ ధైర్యం చెప్పి మానసికంగా ఆదుకున్నాడు. సాహిత్యం, కళల పట్ల అభిరుచి పెంచుకునేలా చలసాన్ని ఆయన తీర్చిదిద్దాడు. శ్రీ చలసాని మన మాటలను వినలేకపోయినా మన మనస్సులను, సమాజంలోని భిన్న పోకళ్లను సామాజిక శాస్త్రవేత్తల కన్నా భిన్నగా అర్థం చేసుకుని తన అభిప్రాయాలను కుండ బద్దలు కొట్టినట్టు నిర్మోహమాటంగా వ్యక్తం చేయగలరని ఆయన సమకాలీనులు అభిప్రాయపడతారు. శ్రీ చలసానికి చిన్నతనం నుండి పుస్తకాలు చదవడం పట్ల ఆసక్తి మొండుగా ఉండేది. సాధారణంగా మనలో ఒక ఏడాది పాటు చదివే పుస్తకాలు కేవలం కొన్ని రోజుల్లోనే చదివేసే లక్షణం ఆయనకు ఉండింది. ఆయన తన పుస్తక పఠనం గురించి ఓ సందర్భంలో ఇలా అంటారు. 10-11 ఏళ్ల వయసులో నేను శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి గ్రామంలో ఓ ఏడాది కాలం పాటు ఉన్నాను. ఆ కాలంలో పల్లె బాటల్లో, కొండకోనల్లో, డొంకదారుల్లో, పొలాలు, చెరువుగట్ల మీద తిరగాడతా ఉంటే ఓ రోజున ఓ ఎలుగుబంటి వెంటపడింది. దాని నుంచి తప్పించుకోబోయి తీసిన పరుగుకు గుర్తింపుగా కాలు బెణికి మంచమెక్కాల్సి వచ్చింది. స్థానిక ధన్వంతరి బెణికిన కాలు కదల్చకుండా కాలికి అటూ ఇటుగా కర్రముక్కలు, దూది, ఆకుపసలతో గట్టిగా ఓ కట్టుకట్టారు. నెల రోజులు కదలకుండా మంచంపై పడి ఉండమన్నారు. ఆ సమయంలోనే స్థానిక లైబ్రరీలో 2-3 బీరువాల్లో ఉన్న పుస్తకాలను ఆకలిగా నమిలి మింగేశాను అని చమత్కారంగా తన గురించి చెప్పుకొచ్చారు. 2-3 నెలలయ్యేసరికి ఆ లైబ్రేరియన్ నేనెవరో చూద్దామని వెతుక్కుంటూ మా ఇంటికొచ్చాడు. నన్ను చూసి ఓరి బాలక అని ఆశ్చర్యపోవటం ఆయన వంతైంది. అలా మంచంపై నుండి మునిమాణిక్యం, భమిడిపాటి, శ్రీపాద, కొవ్వలి, జంపన వీరి రచనలు ఆశాంతం చదివేశాను. ఆ తర్వాత విజయవాడలోని ఓ పెద్ద లైబ్రరీలో ఉన్న పుస్తకాలన్నింటినీ 2 ఏళ్లలో నమిలేశాను అంటూ తన పఠనాసక్తి గురించి ఓ వివరణగా చెప్పుకొచ్చారు. శ్రీ చలసాని కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రు గ్రామంలో 1939 అక్టోబర్ 27 జన్మించారు. వారిది మధ్యతరగతి రైతు కుటుంబం.
అయితే బాల్యంలో ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో గడిచింది. చదువులో ఫస్ట్ క్లాస్లో ఉండేవారాయన. అయితే విధి ఆ మాదిరిగా వెక్కిరించినా ఆయన ఏమీ నీరసించిపోలా, డీలా పళ్ళా. చిన్నతనంలో ఆయన మార్క్సిస్ట్ సాహిత్యం పట్ల మక్కువ ఉండేది. 12 ఏళ్ల వయసులోనే ప్రజాశక్తి వారపత్రికలో పనిచేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ప్రజాశక్తి వారపత్రికను విశాలాంధ్ర దినపత్రికగా మార్చారు. ఆ తర్వాత వరంగల్ చేరిన శ్రీ చలసాని అక్కడ కాకతీయ పత్రికలో 1956 నుంచి 58 దాకా అసోసియేట్ ఎడిటర్గా పనిచేశారు. 1958 నుంచి 64 మధ్యకాలంలో హైదరాబాద్ ఫైన్ ఆర్ట్స్ కళాశాలలో చిత్రకళలో డిప్లొమా చేశారు. ఆ సమయంలోనే కళ అనే కళలకు సంబంధించిన పత్రికను ఆయన ప్రారంభించారు. 1965లో రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖలో ఆర్టిస్ట్గా ఉద్యోగంలో చేరారు. ఆ తర్వాత లండన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫోటో టెక్నాలజీలో చేరారు. ఆ తర్వాత వసుధ మాసపత్రికకు సంపాదకత్వం వహించారు. 1974 ప్రాంతంలో ఈనాడు ఆదివారం సంచికలో పార్ట్ టైం ఎడిటర్గా చేరి 1975 నుండి 2 దశాబ్దాల పాటు ఈనాడు ఆదివారం ఎడిషన్కు సంపాదకునిగా ఉన్నారు. భిన్న పోకడలతో, విశేష సమాచారంతో సంపూర్ణ సమగ్ర సాహిత్య సంపదగా ఆదివారం అనుబంధాన్ని తెలుగు పాఠకులకు శ్రీ చలసాని అందజేశారు. ఈ అనుబంధంలో తన ప్రత్యేకత ఏమిటో చాటి చెప్పారాయన. అలాగే విపుల, చిత్ర పత్రికల సంపాదకత్వం చేపట్టి ఎందరో నవ్య కవులను తెలుగు పాఠకులకు ఆయన పరిచయం చేశారు. విశ్వకథా విపంచిగా విపులను తీర్చిదిద్దారు. అరుదైన కథా నవలను చిత్రలో ఎంపిక చేసి ప్రచురించారు. అంతేకాదు, తన సాహితీ యాత్రలో కథలు కాకరకాయలు కథా సంకలనం, మార్పు చైనా అనువాద గాథలు, రాజుల బూజు అనువాద రచన, రక్తాక్షరాలు అనువాద రచన చేశారు. ఇలా మిగిలాం అని కమ్యూనిస్ట్ పార్టీతో 1949 నుంచి 55 నడుమ తన అనుబంధాన్ని, అభిప్రాయాలను గ్రంథస్థం చేసి సంచలనాత్మక రచనగా విడుదల చేశారు. కాకతీయ శిల్పం, ఆధునిక చిత్రకళ, రష్యన్ చిత్రకళ వంటి పుస్తకాలు ఆయన రాశారు. శ్రీ చలసాని వారి కథలు 9 భాషల్లోకి అనువాదమయ్యాయి. తెలుగు పత్రికా రంగానికి ఎనలేని సేవలందించిన శ్రీ చలసాని ప్రసాదరావు స్వల్ప అస్వస్థతతో ఆకస్మికంగా 63 సంవత్సరాల వయసులోనే వరంగల్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం పొందుతూ 2002 జూన్ 12న తుదిశ్వాస విడిచారు. 1968-73 మధ్యకాలంలో నిర్వహించిన కళ పత్రికను 6 సంపుటాలుగా ముద్రించే ప్రణాళికను సిద్ధం చేసి ఆకస్మికంగా తుదిశ్వాస విడిచారు. అయితే తెలుగు విశ్వవిద్యాలయం ఆ 6 సంపుటాలను ఒక సంపుటిగా ప్రచురించి కళాభిమానుల మన్ననలను అందుకుంది.